ఈరోజు చాలా శుభదినం. మన తాడేపల్లిగూడెం పట్టణ ఇలవేల్పు కొంగు బంగారైనటువంటి శ్రీ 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 బలుసులమ్మ వారి అమ్మవారి జాతర మహోత్సవానికి అధికారికంగా షెడ్యూల్ ప్రకటించడానికి వచ్చినటువంటి మన ప్రీతమ నాయకులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఈతకోట తాతాజీ గారికి, అలాగే మా కార్యనిర్వాహక అధ్యక్షులు అంజిబాబు గారికి, మావుళ్ళమ్మ ఘనాపాటి యాజులు గారికి, తదితర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకున్నామండి. దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మన అంజిబాబు గారు, మన ఎమ్మెల్యే గారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన వచ్చే సంవత్సరం 2026 మార్చి 12వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి మన ప్రీతమ నాయకులు తలంచి ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి వారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అమ్మవారికి 50 గ్రాముల బంగారాన్ని మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రకటించారు. అలాగే 1,11,000 రూపాయలు ప్రకటించారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. అలాగే ఈతకోట తాతాజీ గారు కూడా వారి యొక్క 1,00,000 రూపాయల పైన ప్రకటించారు. 2,16,000 రూపాయలు ప్రకటించారు. వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమానికి పైబోని రఘు గారు, పైబోని వెంకటరామయ్య గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు వారికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే 1,11,000 రూపాయలు ప్రకటించిన నరసింహ సోమేశ్వరరావు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే మా అంజిబాబు గారు తండ్రి గారు సత్యనారాయణ గారు 1,00,000 రూపాయలు ప్రకటించేందుకు వారికి కూడా ఆ అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులను కోరుకుంటున్నాను. ఈ జాతర మహోత్సవానికి అందరూ కూడా విచ్చేసి దేశ విదేశాల్లో ఉన్న తాడేపల్లిగూడెం వచ్చి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నామండి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రకటించిన ఎమ్మెల్యే గారికి తదితర పెద్దలందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై బలుసులమ్మ తల్లి, జై.